హాయ్ అండి, నేను నిన్న తారా స్వీట్స్ అండ్ చాట్ అని ఓ రెస్టారెంట్కి వెళ్ళా. అది అబిడ్స్లో ఉంది. చూడ్డానికి ఇలా బయట నుండి చిన్నగా ఉంటుంది కానీ లోపలికి వెళ్ళి చూస్తే అంబియన్స్ అది చాలా బాగుంటుంది. దీనికి బయట నుండి లెఫ్ట్ సైడ్ ఒక చిన్న షాప్లా ఉండి రైట్ సైడ్ డోర్ తీసుకుని లోపలికి వెళ్తే అక్కడ రెస్టారెంట్ ఉంటుంది. ఏంటి ఇంత చిన్న ప్లేస్ చూపించాలా అనుకుంటున్నారు కదా, నాకు ఇక్కడ పానీపూరి భలే నచ్చింది. ఉట్టి టేస్టే కాదు, దాన్ని సర్వ్ చేసిన పద్ధతి అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. అందుకే మెయిన్ దానికోసమే అది చూపిద్దామనే ఈ వీడియో తీసా. ఇలా మనం డోర్ తీసుకుని లోపలికి వెళ్తే లోపల కూడా చాలా నీట్గా ఉందండి. పైగా అన్నీ ఆర్గనైజ్డ్గా ఎంత నీట్గా డెకరేట్ చేశారో చూడండి. లోపలికి వెళ్ళాక లోపల నుండి కూడా పక్కనున్న స్వీట్స్ కౌంటర్కి దారుంది. అలా దానిలోకి వెళ్తే రకరకాల స్వీట్స్, కేక్స్, స్నాక్స్, మిక్చర్సే కాకుండా సమోసాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంక ఇవన్నీ చూశాక ఓ హాఫ్ కేజీ స్వీట్స్ తీసుకుని రెస్టారెంట్లోకి వెళ్ళిపోయా. అక్కడ నేను రాజ్ కచోరీ, పానీపూరి ఆర్డర్ చేశా. రాజ్ కచోరీ నేను చాలా చోట్ల తిన్నానండి, కానీ ఇక్కడ టేస్ట్ బాగుంది, ఇంకా క్వాంటిటీ కూడా పర్లేదు, బాగా ఇచ్చారు. పెద్ద పూరిలో దహివడ, పాపిడి, ఆలుతో పాటు చట్నీలు, బోల్డంత స్వీట్ కర్డ్ వేసి, ఇంకా దానిలోనే మట్కీ బీన్స్ అని ఈ మధ్య సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయండి. చూడ్డానికి అచ్చం పెసల్లా ఉంటాయి కానీ కలర్ బ్రౌన్గానే ఉంటుంది. వాటిని ఉడకేసి వాటితో ఏదో మసాలా చేసి దాన్ని కూడా ఇందులో వేశారు. ఇవన్నీ కలిపి తింటుంటే టేస్ట్ అయితే భలే ఉంది. ఇంక ఇదయ్యాక అసలుది పానీపూరి అన్నాను కదా, వీళ్ళ దగ్గర అయితే రెండు రకాల పూరీలున్నాయి. వీట్ గోల్గప్ప, ఇంకా Suji Golgappa. నేనైతే సూజీ ఇచ్చాను. అవి చూడండి ఎలా ఉన్నాయో, రౌండ్గా లేవు, ఓవల్ షేప్లో ఇచ్చారు. వీటికి స్టఫింగ్ కూడా మూడు రకాలు ఇచ్చారు. బఠానీతో, ఆలూతో, ఇంక ఇందాక చెప్పా కదా మట్కీ బీన్స్ అని, వాటితో కూడా ఒక మసాలా ఇచ్చారు. ఇలా పూరీలు, స్టఫింగు, పానీ విడివిడిగా చాలా చోట్ల ఇస్తారు. మరిక్కడ వెరైటీ ఏంటనేగా మీ డౌట్? వస్తున్నా, అక్కడికే వస్తున్నా. సాసును చూసారుగా, ఇలా ఇంజెక్షన్ సిరంజ్లో ఇచ్చారు. ఇంకా వాటర్ అయితే మనం చదువుకునేటప్పుడు ల్యాబ్ ఎక్స్పెరిమెంట్లో చూసుంటాం కదా, ఇలాంటి సన్నటి గాజు సీసాలు వాటిలో ఇచ్చారు. వీటిని చక్కగా ఒక స్టాండ్లో పెట్టించారు విత్ చెక్క మూతతో. మరి వాళ్ళింత క్రేజీగా ఇచ్చినప్పుడు మనం ఇంకా క్రేజీగా తినాలి కదా. అందుకే నేను పూరీలో బఠానీ, ఆలు, పప్పులు, ఉల్లిపాయ ముక్కలు, సాసు అన్నీ వేసేసి ఫుల్గా నీళ్లు పోసి తిందామని నోట్లో పెడితే అది నోట్లో పట్టలేదు. పూరీలు పెద్దగా ఉన్నాయి, పైగా ఓవల్ షేప్లో ఉన్నాయి. అందుకే సగం సగం కొరికి తినాల్సి వచ్చింది. వినటానికి అన్నీ కలిపి తింటే క్రేజీగా ఉంది కానీ తినటానికి మాత్రం చాలా బాగుంది. సో అలా రెండు ప్లేట్లు ఖాళీ చేసేసి స్వీట్స్ తీసుకుని ఇంటికి వచ్చేసా. కానీ నాకు ఇక్కడ స్వీట్స్ కన్నా చాట్ ఐటమ్సే బాగా నచ్చాయి.
మీరు దీని అడ్రస్ ఎక్కడుందా అని అనుకుంటున్నారా? అయితే దీని అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇంకా పింక్ చేసి పెట్టిన ఫస్ట్ కామెంట్లో కూడా ఇస్తాను. వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేయడమే కాదు, మీకు నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే నచ్చలేదని నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you.